Audio Jungle.
Friends, ఇక ఫ్రెండ్స్ మేము వెళ్ళే దారిలో గుర్రము క్యామెల్ చూడండి ఫ్రెండ్స్. ఆపు ఇటు తిప్పిన తర్వాత తీ. ఇగో ఫ్రెండ్స్, నేను పోయే దారిలో గుర్రము క్యామెల్, పెద్ద క్యామెల్ చూడండి. పిల్లలు చూసి చూస్తాం డాడీ అంటే మళ్ళీ వెంటనే వెనక్కి తీసుకొచ్చిన. బాగుంది కదా ఫ్రెండ్స్, మస్తు హైట్ ఉంది ఫ్రెండ్స్. వైట్ గుర్రం క్యామెల్. ఓకే సార్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినా కదా ఫ్రెండ్స్, బండ్లగూడ జగన్ అపార్ట్మెంట్స్ అని ఇవే టూ సైడ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది బండ్లగూడ అపార్ట్మెంట్స్ జగన్వి. ఇది మొత్తం అవే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అక్కడ దాకా టూ సైడ్స్ ఉంటాయి. ఈ అపార్ట్మెంట్స్లలో నేను వర్క్ కూడా చేసిన ఫ్రెండ్స్.
Audio Jungle.